गुड इवनिंग आज क्या है गंडक आया और संबर है आज एमी गंडक है आज कौन सा डेट है अगस्त अगस्त नाइनटीन टुडे ये सांबार बहुत बहुत है ना बहुत इडली है सांबार के साथ इडली भी है दंडका इडली उपमा कमसा रवा व्हाइट रवा नहीं गोधम रवा कदा गुड रवा उपमा बहुत अच्छा है, है। ओ, ये चावल राइस और इडली सांभर के साथ इडली कॉम्बिनेशन गुड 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 टुडे वेरी गुड చట్నీ బి హై ఎం టీ చట్నీ ఏంటి గోకరకాయ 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 చట్నియా కాదు కాదు అదయ్య ఉండదు వేరే గోకరకాయ చట్నీ చేయరేమో ఏక్వ ని తాళం దంతపంపండో పైనా గుడ్ అవర్ అవర్ ఇస్మే క్యా చేతే ఓడి పొడి పొడిగా ఉండాలి అదేమో సాఫ్ట్ గా ఉండాలి మీ పేరేంటి బాబా బంగారం బంగారం అమ్మో వేరే బంగారం అయితే నువ్వు చేసేది ఎంత బంగారంలో ఉంటాయో ఏమో పుల్కా చపాతి ఆల్రెడీ వచ్చేసిందా సార్ వస్తున్నారు నాకేమో ఇవాళ సాంబార్ చూస్తే ఎమ్మి ఎమ్మి సాంబార్ బాగా అచ్చా లాగరా సాంబార్ బెగ్నేసి యోగ వచ్చారా సార్ ఇది మాది డైనింగ్ హాల్ ఇదిగో ఈయన ఇక్కడ కూర్చున్నారు వచ్చారా నేను ఇంకా రాలేదేమో సార్ వస్తున్నారు అని చెప్తున్నాను ఇవాళ ఖాళీగా ఉంది కదా అందుకని తీటామని వచ్చాను మామూలుగా అయితే న్యాచురల్గా తీయటానికి ఉండదు అందరూ చప్పుళ్ళు అవి అవుతాయి కదా అందుకని నాగేంద్ర ఏది నాగేంద్ర ఇప్పుడు ఈనా నాగేంద్ర మాకు అటెండర్